rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీలో రాజకీయాలు హీటెక్కుతున్నాయని చెప్పాలి. ప్రధానంగా జనసేన టిడిపి పొత్తు ముందుకెళ్తున్న తరుణంలో అలాగే జనసేన టికెట్ అలాగే టిడిపి టికెట్ వ్యవహారం ఇంకా కూడా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో జనసేన కావచ్చు, అలాగే టిడిపి కూడా బలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇక్కడ ముగ్గురు నియోజకవర్గాల్లో జనసేన సంబంధించినటువంటి అలా కావచ్చు, టిడిపి కావచ్చు, టికెట్ నీకా నాకా అన్నట్టుగా ఒక పోటాపోటీగా ఉన్న నేపథ్యంలో రాజమండ్రి రూరల్ నుంచి ముఖ్యంగా ప్రధానమైన అభ్యర్థులు ఒక పక్కన జనసేన నుంచి చూసుకుంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో కందుల దుర్గేష్ ఒక పక్కన పోటీ పడుతుంటే, అలాగే టిడిపి సీనియర్ నాయకులు అలా పోలిట్ బ్యూరో సభ్యులు ఎవరైతే ఉన్నారో గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా దీనిపై కూడా పోటీ పడుతున్న పరిస్థితి. కానీ ఈ టికెట్ ఎవరికి అనేది కూడా ఎవరికెవరు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కూడా ఉత్కంఠ పరిణామాలు, గందరగోళ పరిస్థితులు ఏదో ప్రస్తుతం ఉన్నాయి. ప్రస్తుతం దీనిపై మాట్లాడేందుకు సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రాజమండ్రి రూరల్ టికెట్లు ఎవరికి వచ్చే అవకాశం ఉంది? ఇక్కడ గతం నుంచి సీనియర్గా మీరు కొనసాగుతున్నారు, ఈ పరిణామాలన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి?
రెండో ఆలోచన లేదు. ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలంతా కూడా పోటీ చేస్తారని 2 సంవత్సరాల కిందటే chandrababu గారు డిసైడ్ చేశారు. పైగా ఇక్కడ నేను senior most leader of the party, polit bureau మెంబర్ని, deputy leader of the house, sitting ఎమ్మెల్యేగా ఉన్నాం కనుక రెండో ఆలోచన లేదని చెప్పారు అక్కడ. సరే, స్థానిక నాయకులు మాకు వస్తుంది రావాలి అని కోరుకోవడంలో తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు, కానీ ఒక క్లారిటీ ఉంది. అందువల్లనే పక్కన రాజానగరం అనౌన్స్ చేశారు. రాజానగరంలో ఎవరిని పోటీ పెడతారనేది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం. ఆయన ఎవరిని పెడతారు, దుర్గేష్ గారిని పెడతారా, స్థానికంగా వాళ్ళు ఇస్తారా, మరి దుర్గేష్ గారు ఏం చేస్తారో వాళ్ళు. ఇవాళ నేనుగా ఊరికి చెప్పడంలో పార్టీ ఆదేశించేదాకా, పార్టీ పైన చెప్పేదాకా నేనేం మాట్లాడదాను. తెలుసు, క్లారిటీ ఉంది. రాజమండ్రి రూరల్లో తెలుగుదేశం పోటీ చేస్తుంటే క్లారిటీ ఉంది. కాకపోతే మాకు కూడా అడుగుతున్నామనే భావనలో వాళ్ళు ఉన్నారు కనుక నేను ఎక్కువ మాట్లాడతాను. వాళ్ళు రేపు అనౌన్స్ చేశాక ఇద్దరు పార్టీ అధ్యక్షులు వారి సీట్లు అనౌన్స్ చేసేదాకా నేనేం మాట్లాడదాను. పోటీ చేస్తారంటే పోటీ చేస్తామని చెప్పకుండా ఉండం కదా ఎవరైనా. దానికి ఉన్న లాజిక్ కూడా చెప్పాను, పార్టీ యొక్క ఉద్దేశాలు చెప్పాను, క్లారిటీ కూడా చెప్పాను. దాని గురించి ఎక్కువ డిస్కషన్, డిబేట్ చేసి ఆర్గ్యూ చేయటం, దాని మీద చర్చలకు దారి తీయటానికి నేను అవకాశం ఇవ్వను. అంతవరకు మేము క్లారిటీగా ఎవరికి ఎన్ని సీట్లు ఉన్నాయో ఆ సీట్లో ఎవరిని అభ్యర్థులు పెట్టినా అయ్యే పార్టీకి ఆ పార్టీ ఇష్టం. ఇద్దరు ఉమ్మడి అభ్యర్థులను నియమించేటప్పుడు జాగ్రత్త తీసుకొని చేస్తారు.
పక్కన కందుల దుర్గేష్ గారు క్లారిటీగా చెప్తున్నారు, గతంలో పొత్తులు కలవని సమయంలో మాత్రమే ఈ యొక్క సిట్టింగ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. పొత్తుల తర్వాత పరిణామాలు ఇంకా ఆలోచిస్తున్నారు, అధినాయకుల నిర్ణయాలు ఉంటాయి అని చెప్తున్న పరిస్థితి.
సరే, ఆయన ఉద్దేశం అది కావచ్చు. ఇద్దరు అధ్యక్షులు ఆలోచిస్తున్నారు కదా. ప్రతి పార్టీకి ఒక స్టాండ్ ఉంటుంది, ప్రతి పార్టీకి ఒక స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ నుంచి బయటకు రారు. ఈ సిట్టింగ్లు వదిలేసే పైన ఇద్దరు అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు. క్లారిటీగా చెప్పారు, 19 సీట్లు నేను మార్చే ప్రశ్న లేదు. chandrababu గారు ఆల్రెడీ స్పష్టం చేశారు, అక్కడ మార్చే ప్రశ్న రాదు నాకు తెలిసినంతవరకు. సరే, ఆశిస్తారు కనుక, ఆలోచిస్తారు కనుక చెప్తే నేను ఆఖరి దాకా వాళ్ళు అనౌన్స్ చేసేదాకా రకరకాల వాదనలు వస్తే రాని ప్రాబ్లం లేదు.
అంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా జనసేన ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి అయినా అది జనసేన మొదటి నుంచి కూడా రాజమండ్రి రూరల్ అడుగుతున్నాం, ఇక్కడ ప్రధానంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి అతను పోటీ కూడా ఉండే అవకాశం ఉందంటున్నారు.
Buchi Chowdary polit bureau member, మర్చిపో, founder member of the party. East Godavari జిల్లాలో, ఈ ఉభయ గోదావరి జిల్లాలో పార్టీ ఫౌండర్ మెంబర్ని, పార్టీని పరిచయం చేసుకొచ్చిన వాడిని, 6 సార్లు గెలిచున్నవాడిని, ఆల్రెడీ డిప్యూటీ లీడర్గా ఉన్నాను అసెంబ్లీలో. మర్చిపోకండి, ఇవన్నీ మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా దృష్టిలో ఉంటాయి కదా పార్టీకి. ఫైటర్ని ఇవాళ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుల మీద ఫైట్ చేసుకుంటూ వస్తున్నాను. గత 4 సంవత్సరాలుగా 5 సంవత్సరాలుగా ఫైట్ చేస్తా ఉన్నాను. ఏ పార్టీ కూడా ఒక సీనియర్ వర్కర్ని వదులుకోదు. మచ్చ లేకుండా ఏ రోజున ఒక చిన్న మచ్చ కూడా మళ్ళలేదు, ఎవరి దగ్గర తప్పు పట్టలేదు. అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళు ప్రేమించే వ్యక్తిగా ఆశిస్తాం. అరే వారు దుర్గేష్ గారు ఆశిస్తారు, ఆలోచిస్తారు, అది నాకు అనవసరం. పార్టీ నిర్ణయం చేస్తే వాళ్ళ పార్టీ వాళ్ళు నిర్ణయం చేసినప్పుడు చూద్దాం.
అంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఈ యొక్క పార్టీ జనసేన టిడిపి పొత్తు అంటున్నారు. అలాగే దాంట్లో త్యాగాలు చేయవలసి వస్తుంది అంటున్నారు. ఆ పొత్తు ధర్మం ఏ విధంగా ఉంటే మరి దానికి త్యాగాలు సిద్ధంగా ఉంటారా?
సరే, సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత వస్తాయి, దాని గురించి అనవసరం. నువ్వే త్యాగం చేయి, నేను మాత్రం సీటు ఎక్కుతాననేది కరెక్ట్ కాదు కదా. పార్టీ ఒక పాలసీ ఉంది, ప్రతి పార్టీకి ఒక పాలసీ ఉంది. జనసేనకు ఒక పాలసీ ఉంది, తెలుగుదేశానికి ఒక పాలసీ ఉంది, రేపు బీజేపీ గురించి అదొక పాలసీ. పాలసీని బట్టి వెళ్ళిపోతాం. ఏ నాయకుడైనా క్రెడిబిలిటీ, ఒక నాయకుడు ఇచ్చిన వాగ్దానం క్రెడిబిలిటీ ఉంటుంది. ఒత్తులకు ముందు చేసిన ఆ క్రెడిబిలిటీ ప్రకారం వెళ్తుంది పార్టీ.
ఒకవేళ త్యాగం చేయవలసి వస్తే అదనంగా వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా ఇస్తే దానికి సిద్ధంగా ఉంటారా? అప్పుడు
ఎవరు చెప్పారు? ఎందుకు ఇవన్నీ మీ పనికిరాని ప్రశ్నలన్నీ అడుగుతారు మీరు? పనికిరాని ప్రశ్నలు ఎందుకు అడుగుతారు? Buchi Chowdary is Buchi Chowdary, that's all.
పోటీలో సై అంటారు. ఇది పరిస్థితి. ప్రధానంగా చూసుకుంటే రాజమండ్రి రూరల్ నుంచి ప్రధానంగా నేనే పోటీలో సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. అదే సీనియర్లు ఏవైతే ఉన్నారో సీనియర్లకి అవకాశం ఇచ్చే మొదటి నుంచి కూడా చెప్పుకొస్తున్నారు. గతంలో ఏదైతే ఈ సిట్టింగ్లకి స్థానాలు వాళ్ళకి పక్కా అని చెప్పేసి మొదటి నుంచి చెప్పుకొస్తున్నారు, అది ఆ విధంగానే ఇక్కడ పోటీ బరిలో ఉంటామని చెప్తున్నారు. ఏదైనా ఆశించడంలో తప్పులేదు, ఆశించిన విధంగానే ప్రతి ఒక్కరు కూడా ఉండే విధంగా ఉంది. అలాగే జనసేన టిడిపి పొత్తులో భాగంగా ఇక్కడ రాజమండ్రి రూరల్ నుంచి నేనే పోటీ చేస్తూ అంటూ టిడిపి సీనియర్ నాయకులు అలాగే రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే Gorantla Butchaiah Chowdary గారు చెప్తున్న పరిస్థితి ప్రధానంగా చెప్పొచ్చు. ఇది ఇక్కడ ఉన్న రాజ పరిస్థితి. మనం బాలితో ప్రకాష్, RTV రాజమండ్రి రూరల్ నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.